ఈరోజు మనందరి మిత్రుడు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఒక చురుకైన యువ నాయకునిగా ఉంటూ, నిన్న జరిగినటువంటి తంజమూల్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ భాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమ్యూనిటీకే కాకుండా గజ్వేల్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమంలో పాల్గొంటూ మన గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, వారి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి సోదరుని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో దినాలలో మన గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, వారికి వారి period two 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 years పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.